తినకుండా, ఒక లంచం తీసుకోకుండా పనిచేసేవాడే పటేల్. పటేల్ అంటే ఎంతో గొప్ప. పోలీస్ స్టేషన్లో పోయినా కానీ పంచాయతీ చెప్పాలని, లేదా గ్రామీణ ప్రాంతంలో ఏ పని చేయాలని పటేలే చేస్తాడు, ఎవరి నుంచి కాదు. గ్రామీణ ప్రాంతంలో అన్నదమ్ములు పంచాయతీ పెట్టుకున్న ల్యాండ్ పంచేది, ల్యాండ్ పెదమస్థానం చేసేది మొత్తం రెడ్లే. కాకపోతే హైదరాబాద్లో రెడ్లు ఇక్కడైనా మేమందరం అనుకునేది ఏంటంటే, హైదరాబాద్లో ఉన్న రెడ్లు గ్రామీణ గ్రామాల్లో రెడ్లు గ్రామాల్లో నిరుపేద రెడ్ల కోసము ఓ పది ఎకరాలు ఇరవై ఎకరాల భూమి కొనుక్కొని అక్కడ ఈ ధనవంతుల రెడ్లు అక్కడ వ్యవసాయం చేయించాలి. మళ్ళీ ప్రతి గ్రామంలోని మన తండ్రుల పేర్ల మీద కానీ, మీ కుటుంబ సభ్యుల పేర్ల మీద కానీ గ్రామాల్లో హనుమాన్ దేవాలయం కానీ, శివాలయం కానీ ఏదైనా ఒక దేవాలయం నిర్మించాలని నా ఆకాంక్ష. రెడ్డికి ఆపద వచ్చిందంటే అరే పలాని రెడ్డి ఉన్నాడని మనం నమ్ముకోవడం. ప్రతి గ్రామంలో రెడ్డి ఇరవై ఎకరాల తక్కువ ఉండకుండా కుటుంబం ఉండాలని, నాడు ఎలా ఉందో వందల ఎకరాల భూములు నేడు ధనవంతుల రెడ్లు హైదరాబాద్లో ఉన్నా కానీ మహానగర మహానగరంలో ఉన్న రెడ్లందరూ కలిసి గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ భూమి కొనుగోలు కొనుగోలు చేసినట్లయితే నిరుపేద రెడ్లకు ఉపాధి కల్పించడమే కాకుండా మీరు వీకెండ్ హాలిడేలో కానీ ఏదన్నా కార్యక్రమంలోకి వెళ్ళినప్పుడు గ్రామాల్లో చాలా అన్న బాగుంటుందని నా యొక్క ఆకాంక్ష. జై రెడ్డి, జై జై రెడ్డి.